హలో ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ ఏ విధంగా వచ్చిందో చూడండి. సింపుల్గా కుక్కర్లో పెట్టుకొని ఒక్క ఇరవై నిమిషాల్లో రెడీ అవుతుంది. ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసానండి. కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలకులు ఇవన్నీ వేసానండి నేను. ఇంకా ఆయిల్ అయితే వేడైన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాక అంతలోపే బియ్యం అయితే ఒక అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ అయితే కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే బాగా కడగకూడదు, ఇది ఒక్కసారే కడగాలి, ఫ్లేవర్ అనేది పోతుంది. అందుకు మనం ఒక్కసారే కడుక్కొని పెట్టుకుందాం. చూసారా, వాటర్ పోసుకొని కడిగి ఒక్కసారి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే చికెన్ టమాటాలు ఒక రెండు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ పావు కిలో తీసుకున్నాను. పావు కిలోకి అరకిలో రైసు అంతేనండి. నలుగురు అయితే తిన్నాము, ఈ నలుగురికి ఎక్కువైపోయింది. ఒక ఐదారు మంది తినొచ్చు నాకు తెలిసి అయితే. కొంచెం ఒక నిమ్మకాయ రసం. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై అయినాయి, కొంచెం కరివేపాకు వేసాను. ఇవి కూడా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు చూసారా ఎలా రెడ్ కలర్ రావాలి. రెడ్ కలర్ వస్తేనే టేస్ట్ అండి బిర్యానీ కన్నది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేసాను రెండు స్పూన్లు. ఇది కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా వేసేద్దాము. టమాటా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. సాల్ట్ వేయాలి. పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసి కలబెడదాం. ఇప్పుడు టేస్ట్ రావాలంటే ఉల్లిపాయలు వేగాలండి బాగా. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ప్లేట్ పెట్టుకోవాలి కాసేపు. ప్లేట్ తీసి చూద్దాం. ఇది చూసేలేపు నేను చూపించలేదు, మిస్ అయింది. ఎలా వచ్చిందో చూడండి. ఫ్రై బాగా అయినాయి టమాటాలు. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ కూడా బాగా ఫ్రై కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని కొంచెం నిమ్మరసం వేసాను, ఎక్కువ వేయలేదు, హాఫ్ చెక్క సరిపోతుంది. మళ్ళీ ప్లేట్ పెట్టుకొని కాసేపు వాటర్ చూడు ఎలా వచ్చాయో ఇలా వస్తాయి. కలబెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాలు మేము మూత పెట్టేది తీసేది చూపించలేదండి. ఇగో ఇప్పుడు గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసాను. అవి వేసి కలబెట్టి కొంచెం పెరుగేసి కలబెట్టాను. చూసారా ఏ విధంగా జ్యూసీ జ్యూసీగా వచ్చింది, మామూలుగా లేదు. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. ముందే కడిగి పెట్టుకున్నాం కదా, రైస్ వేసుకోవాలి.
నేను అర కేజీ తీసుకున్నాను కదా, అర జగ్గు, జగ్గున్నర అయితే వాటర్ పోసుకుంటున్నాను. అది ఒక జగ్గు పోసి మళ్ళీ హాఫ్ జగ్గు అయితే పోసుకుంటున్నా, నాకు సరిపోయిందండి. ఇది బాస్మతి కాబట్టి ఒకటికి ఒకటిన్నర వేసాను. నార్మల్ రైస్ అయితే ఒకటికి రెండు పడతాయి. కొంచెం కొత్తిమీర, ఉప్పు చూసుకున్నాను, కొంచెం తక్కువ ఉంటే వేసుకున్నాను, అది మీకు చూపించలేదు. ఇంకా మూత అయితే పెట్టుకుందాము. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకుందాం. రెండు విజిల్ రావాలి. అదిగో ఇప్పుడైతే రెండు విజిల్లు వచ్చినాయండి. ఇంకా అయిపోయింది. విజిల్ అయితే తీసేసిన. తీసేసి చూసారా ఎలా వచ్చిందో బిర్యానీ. అసలు సింపుల్గా ఒక టెన్ మినిట్స్ చాలు అయిపోయిందండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ అయితే చేయండి. సూపర్ ఉంది రైతాతో తింటే.
వస్తాంలే అన్న, నువ్వు చెప్పినాక మళ్ళీ.
అర్చనా రెడ్డి ఛానల్.